అందరికీ నమస్కారం. కరోనా మహమ్మారి రోజు రోజు దినదినం చాలా దారుణంగా తయారవుతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్త పడాలని కోరుతున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను బాగుండాలి. ఏందనంటే నేను ఒక న్యూస్ పేపరు చూడడం జరిగింది. ఒక హాస్పిటల్లో కరోనా పేషెంటు వారానికి మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కట్టడం జరిగింది. ఉన్నోళ్ళు కట్టుకుంటారు, లేనోని గరీబోని పరిస్థితి లక్షలు లక్షలు పెట్టుబడి ఎలా తీసుకొస్తారు, ఎలా పెడతారు? అందుకనే మనము జాగ్రత్తగా ఉండి కరోనా మహమ్మారి నుంచి దూరంగా ఉండాలని నా యొక్క కోరిక. ఉన్నోడు పెట్టుకుంటాడు డబ్బులు లక్షలు లక్షలు, కానీ లేనోడు పరిస్థితి ఏంది? లేనోడు ఏడికెళ్ళి తెస్తాడు? ఇప్పుడున్న కరోనా వ్యవస్థ. Mee venu yadav.